ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ఎక్సైజ్ పాలసీ మీద ఈ శ్వేతపత్రాన్ని సమర్పించిన విధానం చాలా లోతుగా ఉంది, సమగ్రంగా ఉంది. ముఖ్యంగా ఈ వయసు ఈ ఎక్సైజ్ పాలసీకి సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఎలాంటి బాధలు పడ్డారు, ముఖ్యంగా ఈ ఇలా కల్తీ సారా తాగి, ఇలాంటి ఇలిసిట్ లిక్కర్ తాగి, వారి ప్రైవేట్ బ్రాండ్స్ తాగి ప్రజలు ఏ స్థాయికి వెళ్ళిపోయారు అనేది ప్రత్యక్షంగా నేను కూడా చాలా నా దగ్గరికి వచ్చి చాలా సమస్యలు చెప్పుకున్నారు ప్రజలు. ముఖ్యంగా గుంటూరు నుంచి ఒక బాధితురాలు వచ్చి భర్తను తీసుకొచ్చింది. భర్తను తీసుకొచ్చి నా భర్త నన్ను కొట్టేస్తున్నాడు, మీరు మాట్లాడండి, వీళ్ళు మందు తాగిని చెప్పి ఆవిడ పాపం బాధపడుతుంటే ఒళ్ళంతా దెబ్బలు చూపించింది. భర్తను అడిగితే భర్త ఏమంటున్నాడంటే, నేను ఎప్పుడు ఇలా చేసేవాడిని కాదు, మందు తాగగానే నాకు అట్లా అయిపోతుంది, ఇది నర్వస్ డిజార్డర్ వచ్చేస్తుంది, న్యూరలాజికల్ డిజార్డర్ వచ్చేస్తుంది అనేది తర్వాత దీంట్లో తెలియంది అధ్యక్ష. భూమి ఒకసారి అంటే ఇది ఇంకా విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టుగా ఇది ఇంకా మూడు వేల కోట్లుగా చాలా లోతైన దోపిడీ జరిగింది దీంట్లో. లాస్ ఆఫ్ కన్సిడరబుల్ రెవెన్యూ దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల యాభై ఒక్క లక్షలు అనేది ప్రాథమికంగా తేలింది దీంట్లో. అంటే ప్రజలకు కావాల్సిన డబ్బు, ప్రజలకి రావాల్సిన డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయినాయి? నిన్న ప్రధానమంత్రి గారు మనకి కేంద్రం బడ్జెట్లో మనకి పదిహేను వేల కోట్లు ఇవ్వగానే ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మనందరం చాలా ఆనందపడ్డాం. అంటే దీంట్లోనే అసలు నిజంగా ఈ పదిహేను వేల ఈ పదిహేను వేల చిల్లర కోట్లు మనకు వచ్చిందంటే అసలు క్యాపిటల్కి ఇబ్బంది కూడా ఉండేది కాదు. పోలవరం చాలా వరకు అయిపోయింది. ఇవన్నీ ఇవన్నీ పక్కన పెడితే అధ్యక్ష, నిన్న నేను రివ్యూ చేస్తా ఉంటే ఒక ఇరవై వేలు తీసుకున్నాడు ఒక అధికారి, మన ఏసీబీ వాళ్ళు తీసుకున్నారు, ఇంటర్ డిపార్ట్మెంట్ ఏమన్నా డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేస్తాం అని చెప్పేసి ఒక రివ్యూ మన ఏదో కేసు గురించి చదువుతా ఉంటే తనకి కాంపెన్సేషన్ రావాలి, తనకి కోర్టుకి వెళ్ళారు, అది మాట్లాడుతున్నా ఒకటే అనిపించింది, ఒక చిన్నపాటి ఉద్యోగి తప్పు చేస్తే ఇరవై వేల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి లంచం తీసుకున్నందుకు ఏసీబీ ఎంక్వైరీ ఉంది, లేదంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంది. అలాంటిది రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ ఎక్స్చెకర్కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచిలకు ప్రప్ర ప్రప్రథమంగా ఇక్కడే మనకు తెలు తెలుసు మనకి తేలుతూ ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు? వీళ్ళు శిక్ష పడాలి. వీళ్ళు అంటే మనకి నైతిక బలం, నైతిక హక్కు ఎలా ఉంటుంది అధ్యక్ష? మనకి ఒక అధికారి ఇరవై వేల రూపాయలు నువ్వు తప్పు చేసావని చెప్పి ఏసీబీకి పట్టిస్తున్నావు. వీళ్ళేమో దా దారుణంగా పద్దెనిమిది వేల కోట్లు అటు ప్రజల్ని కనీసం వాళ్ళ క్వాలిటీ మన లిక్కర్ మనకి తాగాలని చెప్పి ఎవరిని మనం మనం కూర్చోబెట్టి మనం పెంపొందించట్లా. ఓకే, ఇది ఒక ఒక వ్యసనం అనుకోండి, దానికి ఏదైనా పేరు పెట్టుకోండి. ముఖ్యంగా మనకి మద్యపాన నిషేధం అనేది చాలా చాలా కష్టమైన విషయం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్. ఒకవైపు యానాం, ఇంకోవైపు మనకి మధ్యప్రదేశ్, ఇంకోవైపు చూస్తే మనకి తెలంగాణ, ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక, ఇన్ని బార్డర్స్ని షేర్ చేసుకొని మద్యపాన నిషేధం అనేది ఇప్పుడు చాలా కష్టసాధ్యమైన విషయం. గతంలో కూడా చేశారు, సాధించలేకపోయాం. ఇప్పుడు రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక గౌరవ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా ఒకటి స్టేట్ ఎక్స్చెకర్కి లాస్ జరిగింది, ప్రజలకి ఆరోగ్యానికి హాని జరిగింది. దాంతోపాటు అసలు ఈ వ్యసనాన్ని తగ్గించే పరిధిలో కూడా కొంత ఉండాలి, కొంత బడ్జెట్ కేటాయించాలి. ముఖ్యంగా డీ అడిక్షన్ సెంటర్స్ కానీ వీటితో పాటు కేటాయించాలి. అది కూడా సూచన బుచ్చయ్య చౌదరి గారు చెప్పిన సూచన కూడా మనం పరిగణలో తీసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే రేపు పొద్దున్న దీంట్లో రేపు పొద్దున్న మనమే కనుక పద్దెనిమిది ఇరవై ఎంత ఇది పద్దెనిమిది వేల కోట్లు ప్రస్తుతానికి వస్తే దాంట్లో కనీసం ఒక సర్టెన్ శాతం, ఒక టెన్ పర్సెంట్ అంటాం, ఎంత పర్సెంటేజ్ ఆ పెద్దలందరూ కూర్చొని విఘ్నులందరూ కూర్చొని దాంట్లో కొంత డీ అడిక్షన్కి దాన్ని ఖర్చు పెట్టాలి అధ్యక్ష. కేవలం దాన్ని ఆదాయంగా చూడకుండా అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ డీ అడిక్షన్గా దాన్ని ఖర్చు పెట్టి డీ అడిక్షన్ సెంటర్స్ ఖర్చు పెట్టాలి. కానీ అన్నిటికంటే కూడా ఈ రోజున ముఖ్య మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది వీళ్ళని ఎలా ఇన్వెస్టిగేషన్ అంటే అలిగేషన్స్, దీంతో ఎండ్ అయింది ఈ ప్రజెంటేషన్. ఇదే కనుక ఈ రోజున మనకి క్లాప్ మిత్రాస్కి ఈరోజు డబ్బులు లేక వారికి, అలాగే పంచాయతీ బోర్డులో దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకి జీతభత్యాలు లేక ఒక యాభై తొమ్మిది మంది నలిగిపోతా ఉన్నారు. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ లేక విద్యార్థులు నలిగిపోతా ఉన్నారు. స్టేట్ ఎక్స్చెకర్లో డబ్బులు లేవు. కానీ అందరూ ఇన్ని కోట్లాది మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్లు, దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయింది. పద్దెనిమిది వేల కోట్లు ముందస్తుగా తెలుస్తుంది, కానీ ఇంకా లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్, ఇది దోపిడీ. వీటిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన, ఇది it's not about vendetta, పగ ప్రతీకారం కాదు, కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవశాత్తు ఈరోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు, తప్పించుకొని పారిపోయారు వాళ్ళు. We have to make them accountable అధ్యక్ష. వాళ్ళు we have to bring them into accountability, they have to be penalised. వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి ఆయనకి తెలియజేసుకున్నాను అధ్యక్ష, దయచేసి వీరిని please we have to penalise them sir. వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్. వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ ఎవరు.
లేదంటే రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్కి బలం ఇవ్వాలి అంటే ఆపగలమంటే మీ వాళ్ళు ఏమంటారు సార్ లోపల? నేను చిన్నపాటి కానిస్టేబుల్ అయితే నాకేమనిపిస్తుంది, మీరు పెద్దోళ్ళు అయితే వదిలేస్తారు, మమ్మల్ని అయితే పట్టుకుంటారంటారు సార్. మనకు రూలింగ్కి, గవర్నెన్స్కి, అడ్మినిస్ట్రేషన్కి నైతిక బలం పోతుంది అధ్యక్ష. I request you, నేను మీద మిమ్మల్ని నేను ఉద్దేశించి అందరినీ హౌస్ మెంబర్స్ అందరినీ, గౌరవ సభ్యులందరినీ, గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా. They have to be punished and they have to be penalised, whoever they are. ఇది వెండెట్టా పగ ప్రతీకారాలతో కాదు, కానీ we we promised that we will bring back accountability. We promise we gonna give a clean and clear governance. We have to live up to it sir. Thank you.
ముఖ్యమంత్రి గారు, సార్, ముఖ్యమంత్రి గారు సమాధానం ఇస్తారు.
అధ్యక్ష, చివరిగా మాట్లాడినటువంటి డిప్యూటీ సీఎం గారు అధ్యక్ష చాలా స్పష్టంగా ఆయన వ్యూ చెప్పారు. ఎందుకంటే అధ్యక్ష, ఒకటి, తప్పు చేసిన వాళ్ళని పనిష్ చేయాలి, there is no compromise. రెండోది, ఇప్పుడే విష్ణుకుమార్ రాజు గారు కూడా నేను చెప్పిన ఫిగర్కి డిఫర్ అయ్యారు. అంటే రెండు విషయాలు ఇక్కడ రఫ్గా నాకు కూడా మా వాళ్ళు బ్రీఫ్ చేసే దాని ప్రకారం నేను ఆ ఫిగర్ చెప్పాను, ఇంత చేశారు అని. రెండు సైమల్టేనియస్గా stream two N D P L non duty liquor paid, అంటే ఏదైతే ఇంత మునుపు కూన రవికుమార్ వాళ్ళు మాట్లాడారు, మ్యానుఫ్యాక్చర్ చేసి ట్యాక్సెస్ అన్నీ కట్టకుండా బేసిక్ ప్రైస్తోనే షాపులో అమ్ముకోవడం. బేసిక్ ప్రైస్ ఎంత ఉంది? పదహారు రూపాయలు ఉంది. రెండు వందల ఇరవై రూపాయలు చేసే బాటలు పదహారు పర్సెంట్ అంటే నలభై రూపాయలు దగ్గర దగ్గర. ఎంత మిగిలింది దాంట్లో మొత్తం కలిసి వన్ ఎయిటీ పైన మిగులుతుంది ఒక బాటలకి. గవర్నమెంట్కి వచ్చేది, వాళ్ళకు పోయేది పదహారు రూపాయలు వంద రూపాయలకి, మిగిలింది గవర్నమెంట్కు ఎనభై నాలుగు పర్సెంట్ వస్తుంది. అలాంటిది పెద్ద ఎత్తున జరిగిందని నేనే చెప్పాను, లెక్కలు చెప్పాను. ఈ రెండు స్ట్రీములు లెక్కేసుకుంటే ఎంత జరిగిందో మనకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడే మిత్రులు అచ్చెన్నాయుడు గారు మిగిలిన వాళ్ళు మాట్లాడినప్పుడు చెప్పారు.
ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని తీసుకున్నారు వాళ్లకు తక్కువ డబ్బులు పే చేసి అందులో కూడా ఎక్కువ బిల్లు వేసుకున్నారని, ట్రాన్స్పోర్టేషన్ అది కూడా ఒక అవెన్యూగా తీసుకున్నారు, అందులో కూడా బిల్స్ ఎక్కువ వేసి డ్రా చేశారని, ఇలాంటి వేరియస్ ఇష్యూస్ ఉన్నాయి. దీని మీద చాలామంది ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని నేను చూశాను. నేను అందుకనే డిఫరెంట్ మనం కూడా పోయినప్పుడు, మేము కూడా ఫీల్డ్కి పోయినప్పుడు మాకు కూడా చాలా దగ్గరలా ఇవన్నీ వచ్చాయి. అల్టిమేట్గా digital transactions point six three percent, తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో పాయింట్ సిక్స్ త్రీ అంటే మొత్తం కూడా క్యాష్లోనే చేశారు. ఇప్పుడే మీరు మాట్లాడుతున్నారు, ఇది ఫిట్ కేసు అండి, ఈడీ.